Hello everyone, welcome back to our channel. మీరు కానీ నన్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు హేమ. ఈ రోజు వీడియోలో అయితే మనము తిరుపతి గంగమ్మ తల్లి టెంపుల్, అలాగే అక్కడ చేసే పూజలు అన్ని కూడా మనమైతే చూసేద్దాము. యాక్చువల్ గా జాతర స్టార్ట్ అయిన వీకే వెళ్దాం అనుకున్నాము. కాకపోతే అప్పుడు చాలా మంది జనాలు ఉంటారు. ఇంకా మాకు చిన్న బాబు ఉన్నాడు కదా, అందుకని చెప్పి ఆ రోజు వెళ్ళలేదు. ఇంట్లోనే జస్ట్ పూజ చేసుకొని మా బాబుకి జస్ట్ స్మాల్ గా అలా బొట్లు పెట్టయితే నేను ఆల్రెడీ వీడియో కూడా తీసాను. అలా అయితే ఇంట్లో చేసేసుకున్నాము. తర్వాత ఇది థర్డ్ వీక్. థర్డ్ వీక్ కూడా చాలా మంది జనాలు ఉంటారు. మామూలుగా ఈ మంత్ మొత్తం ఫుల్ గా ప్రతి ఒక్కరు అక్కడికి వెళ్ళి పొంగల్ అయితే పెట్టుకుంటారు. మనకు Tuesday, సండే, ఫ్రైడే ఈ 3 డేస్ కంపల్సరీ ప్రతి ఒక్కరు వెళ్ళి అయితే పెట్టుకుంటూ ఉంటారు. ఇది మేము వెళ్ళేది థర్డ్ వీక్ మంగళవారము. ఈ రోజు అయితే మేము స్టార్ట్ అయ్యాము వెళ్ళి అక్కడ టెంపుల్ దగ్గర అయితే పొంగల్ పెట్టుకుందామని. ఇంకా ఫైనలీ మేమైతే టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. చాలా అంటే చాలా జనాలు అయితే ఉన్నారు. ఇక్కడ మనకు టెంపుల్లో ఏంటంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు మనకి ఇక్కడ ఇలా మట్టి కుండలాగా ఇలా ఉంటుంది. దీన్ని పెట్టుకొని కర్పూరం వెలిగించుకొని టెంపుల్ రౌండ్ వేసి అక్కడైతే పగలగొట్టి దిష్టి తీస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలకి ఏదైనా దిష్టి ఉన్నా కానీ లేదా హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ పోతాయని ఇక్కడైతే ప్రజలందరూ కూడా నమ్ముతారు. ఇంకా మా బాబుకైతే ఇది ఫస్ట్ టైం వాడు పుట్టిన తర్వాత ఈ జాతర రావడము, ఇలా చేపించడము. ఇంకా ఆ కుండ అయితే తీసుకొని ఇంకా మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. గంగమ్మ జాతర రోజు వచ్చింటే అసలు చాలా వేషాలు అయితే వేసేవాళ్ళు. చాలా వరకు ఇప్పుడు ట్రెండింగ్ ఏంటంటే పుష్ప 2 గెటప్ కదా, ఆల్మోస్ట్ అవే వేసింటారు. నేనైతే అది మిస్ అయ్యాను ఈ ఇయర్ అయితే. చాలా వేషాలు అవన్నీ కూడా వేసి చాలా బాగుంటుంది. కాకపోతే అప్పుడు ఆ జనాలు అసలు మనం తట్టుకోలేము. మాకు ఇప్పుడే అసలు చాలా జనాలు ఉన్నారు. ఇక్కడ మనకు సరిగా కనిపించలేదు కానీ టెంపుల్ ముందుకెళ్ళామంటే అసలు ప్లేసే లేదు. అంటే మేము ఇంటి దగ్గరే ప్రసాదం కూడా చేసుకొని అయితే వచ్చేసాము. మాకు ముందే తెలుసు ఇక్కడ జనాలు ఎక్కువ ఉంటారు, మనం ఇక్కడ పొంగల్ పెట్టుకోలేమని చెప్పి. అందుకని మేము అన్ని కూడా ఇంట్లోనే అన్ని రెడీ చేసుకొని అయితే టెంపుల్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ చూసారు కదా, ఈ సైడ్ లో ఇక్కడైతే మనము పొంగల్ పెట్టుకోవడానికి కూడా ప్లేస్ ఉంటుంది. చాలా మంది అక్కడే వచ్చి పొంగల్ చేసి నైవేద్యం అయితే సమర్పిస్తారు అమ్మవారికి. ఇంకా మేము ఇంట్లోనే తెచ్చుకున్నాం కాబట్టి ఇంకా జస్ట్ ఇంకా ఆకు ఇస్తర వేసేసుకొని కింద ఒక ప్లేస్ చూసుకొని అక్కడే తల్లికి వేసేసి ఇంకా దండం పెట్టుకొని వెళ్ళిపోవాలని అయితే అనుకున్నాము. కాకపోతే ఈ జనాల్లో కూడా ప్లేస్ అది కూడా దొరకలేదు మనం వేసుకోవడానికి. తిరుపతిలో జరిగే గంగమ్మ తల్లి జాతర రోజు అయితే బలి ఇస్తారు, అలాగే బూతులు కూడా మాట్లాడతారు, ఇంకా అమ్మవారి చంపలు కూడా కోసేస్తారు. దీని వెనుక ఒక స్మాల్ స్టోరీ కూడా ఉంది. నాకు తెలిసిన స్టోరీ అయితే నేనైతే షేర్ చేస్తాను. మీకు కానీ ఫుల్ డీటెయిల్స్ కానీ తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్ లో అయితే కమెంట్ చేయండి. ఇప్పుడైతే నేను ఆ స్టోరీలోకి అయితే వెళ్ళిపోదాము. గంగమ్మ తల్లి ఎవరో కాదు, శ్రీకృష్ణుడికి చెల్లిగా అయితే జన్మిస్తుంది ద్వాపర యుగంలో. కానీ ఆమె పుట్టిన ఒక క్షణంలోనే చనిపోతుంది. అప్పుడు విష్ణుమూర్తి ఆమెకి ఒక వరం ఇచ్చి కలియుగంలో గ్రామ దేవతగా జన్మిస్తావు అని అయితే చెప్తారు. అలాగా మనకు గంగమ్మ తల్లి అయితే జన్మించింది.
కానీ ఇక్కడ వేషాలు బూతులు ఎందుకు మాట్లాడతారంటే అప్పుడు అమ్మవారు తిరుపతిలో ఒకరిని చంపడానికి కోసం అని చెప్పి అలా రకరకాల వేషాలు వేసి ఈదుల్లో తిరుగుతూ బూతులు తిడుతూ వాడిని రెచ్చగొడుతూ అలా ఫైనల్ గా వాడిని అయితే చంపేస్తుంది. అది దాని వెనకైతే స్టోరీ.
అమ్మవారి చెంపలు ఎందుకు కోస్తారు అని అంటే ఒక మట్టితో విగ్రహాన్ని తయారు చేసి దాంట్లో ఒక అమ్మవారిని అయితే ప్రవేశిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని కొంచెం కొంచెం తీసుకొని వెళ్తారు ఇంటికి, అలా పెట్టుకొని పూజ చేసుకుంటారు. అలా మంచిదని చెప్పి భావించి అందరూ ఆ కొంచెం మన్నునైతే తీసుకొని ఇంట్లో అయితే పెట్టుకుంటారు. ఇది నాకు తెలిసిన స్టోరీ. మీకు ఇంకా ఏమైనా స్టోరీస్ తెలుసుంటే నాకైతే కమెంట్ చేయండి. That's it for the video. ఇంకా మా బాబుకైతే ఇంకా ఈ కుండనైతే మొత్తం రౌండ్స్ వేపించేసి ఇంకా దిష్టి తీపిచ్చేసి అయితే మేము ఇంకా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోతాము. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్